సంగారెడ్డి బైపాస్ రోడ్లో DRDA ఆఫీస్ ముందు గల రోడ్డు చాలా అధ్వాన్నంగా తయారైందని, దీనివల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, అలాగే రోడ్డు పైన ఒక ఇంటర్నెట్ కేబుల్ తెగిపడి నెల రోజులైనా కూడా ఎవరూ చర్యలు తీసుకోవడం లేదని, గత 15 రోజుల క్రితం DRDA shopping complex petrol pump శంకుస్థాపనకు తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతితో పాటు అనేక మంది రాజకీయ నాయకులు, జిల్లా యంత్రాంగం వచ్చినా కూడా ఇలాంటి రోడ్లను ప్రజలకు ఇబ్బంది పెడుతున్న వాటిని చూడలేరా అని సంగారెడ్డి పట్టణ ఎంఐఎం నాయకులు మహమ్మద్ నజీర్ అహ్మద్ వాపోయారు. బైపాస్ రోడ్లో గల రోడ్డు మరియు ఇతర సమస్యలను వెంటనే జిల్లా యంత్రాంగం పరిష్కరించాలని కోరారు.
సంగారెడ్డి బైపాస్ రోడ్డు DRDA మడిగల్ రీసెంట్లీ కట్టారు. ఇక్కడ కలెక్టర్ గారు వచ్చి మరి హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. కానీ దాని పక్కనే బైపాస్ రోడ్డు ఇంత పెద్ద గుంత ఉంది, ఒక పెద్ద కేబుల్ ఇరిగింది. ఇక్కడ ఒక బైక్ అతను పడి మొన్న కాలు ఇరిగింది, ఈ గుంతలా పడుతురు. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు ఉంటారు మా సంగారెడ్డి టౌన్లో, కానీ విలేజ్ కన్నా అధ్వానం ఉంది మా సంగారెడ్డి పరిస్థితి. ఎవ్వరు చూసే వాళ్ళు లేరు. బైపాస్ పరిస్థితి ఇక్కడ ఎవరైనా హాస్పిటల్ వెళ్ళాలన్నా, ఎమర్జెన్సీ వెళ్ళాలన్నా మాకు రోడ్లు అంతా ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి దీనిపైన చట్టపరంగా తొందర యాక్షన్ తీసుకోవాలి మేము అందరం కోరుతున్నాము. బాగా ఇబ్బంది అవుతుంది. కలెక్టర్ గారు ఉండి గిట కమిషనర్ గారికి టైట్ చేస్తలేరు. R&B fund ఉన్న R&B దీనికి మెయింటెనెన్స్ చేస్తలేరు. దయచేసి తొందరగా దీనికి మీరు ఇక్కడ కళ్ళు ఉంచండి.